యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం రోజున రహదారి బంగ్లాలో బీజేపీ పార్టీ నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ టీచర్స్ ఎమ్మెల్సీ కాటేపల్లి జనార్దన్ పాల్గొని మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం పురస్కరించుకొని మరియు భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు సేవాపక్షం కార్యశాలల పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల పట్టణ కేంద్రాలలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రజలకు తెలిసే విధంగా నిర్వహించాలని తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం రహదారి బంగ్లాలో బీజేపీ పార్టీ నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ టీచర్స్ ఎమ్మెల్సీ కాటేపల్లి జనార్దన్ పాల్గొని మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం పురస్కరించుకుని మరియు భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు సేవాపక్షం కార్యశాలలు పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల పట్టణ కేంద్రాలలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దాసరి మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు పన్నాల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కాదూరి అచ్చయ్య, కామెంట్కారి కృష్ణ, కోశాధికారి సోమ నరసయ్య, మోర్చా నాయకులు ఫకీర్ రాజేందర్ రెడ్డి, దయ్యాల కుమారస్వామి, పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్, మండల అధ్యక్షుడు పూజారి కుమారస్వామి గౌడ్, సుంకరి సృజన్ కుమార్ గౌడ్, ఎలగల వెంకటేష్, పూల హనుమంతు, కత్తుల శంకర్, ఆయిలి సందీప్, పరమని స్వామి, వడ్డెమన్ నరేందర్, బందెల సుభాష్, సముద్రాల శ్రీనివాస్, బడుగు జహంగీర్, కళ్యాణ్ రాజు, బైరి మహేందర్ గౌడ్, అమరేందర్, ద్వారపు రమణ, సుక్కారాజు, సోమిశెట్టి మహేందర్, మైదం భాస్కర్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
చేపట్టినట్టయితే అది ఏంది సెవెంటీన్త్ సెప్టెంబర్ ప్రత్యేకత ఏంది, జాతీయ జెండా ఎందుకు ఎగరేస్తున్నారు అంటే మనము వివరించినట్లయితే వాళ్ళు కూడా ఓహో ఈ విధంగా తెలంగాణలో గతంలో నిజాం యొక్క నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఒక వీరులను స్మరించుకుంటా వారి యొక్క దురాఘాతాలను ఈరోజు గుర్తు చేసుకునే విధంగా ఆ రోజు ఉపయోగపడుతుంది. కనుక ప్రతి వ్యక్తి ఏ విధంగా అయితే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు మనం ఏ విధంగా అయితే కార్యక్రమాలు చేపడతామో సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు కూడా వాడ వాడలో ప్రతి విలేజ్లో ప్రతి ఆఫీసులో అధికారికంగా మన జాతీయ జెండాను ఎగురవేసి ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ సెప్టెంబర్ యొక్క ప్రాముఖ్యతను భావి తరాలకు తెలియజేసే విధంగా మనం రూపకల్పన చేయాల్సిన అవసరము ఆవశ్యకత ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎంతోమంది వీరులు ప్రాణాన్ని బలిగొన్నారు. అట్లాంటి వాళ్ళ యొక్క వల్లనే ఈరోజు మనకు, అదేవిధంగా మనకు అదృష్టం ఏంటంటే ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోమ్ మినిస్టర్గా మన ప్రాంతానికి రావడం వల్ల మనకి ఈరోజు స్వాతంత్రం దక్కింది. ఆయన ఏ విధంగా కాంప్రమైజ్ కాకుండా తప్పకుండా ఈరోజు ఇది భారతదేశంలో విలీనం అయి చేయాల్సిందే అని వారు మిలిటరీ యాక్షన్ తీసుకున్నప్పటికీ మనం ఈరోజు స్వాతంత్రంగా జీవించగలుగుతున్నాం, మన పిల్లలు కూడా స్వాతంత్రంగా జీవించగలుగుతున్నారు అనేది సెవెంటీన్త్ సెప్టెంబర్ వల్లనే ఇది సాధ్యమైంది. ఆనాటి నుంచే మనకు స్వాతంత్రం వచ్చిందనే విషయాన్ని ఈరోజు భావితరాలకు తెలియజేయాల్సిన అవసరము, ఆవశ్యకత ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంకా మన అదృష్టం కొద్దీ అదే రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా సెవెంటీన్త్ సెప్టెంబర్ కావడం నిజంగా తెలంగాణ ప్రజలను కోరుతున్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో రేపు సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు కూడా మీ వార్డుల్లో జాతీయ జెండా ఎగురవేయండి, మీ బస్తీల్లో వేయండి, మీ గ్రామ పంచాయతీల్లో, మీ స్కూళ్ళలో అన్నిట్లో జాతీయ జెండాను ఎగురవేసినట్టయితే ఈ పిల్లలకు కూడా కొంత సెవెంటీన్త్ సెప్టెంబర్ యొక్క ప్రాముఖ్యత, మన గురించి బలిదానం చేసినటువంటి ఆనాటి సాయుధ పోరాట వీరులు ఎవరైతున్నారో వారిని స్మరించుకునే అవకాశం ఉంటుంది, వారి గురించి పిల్లలు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక ఆ విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రేపు తెలంగాణ విమోచన దినాన్ని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఆ విధంగా మనం కూడా వాడవాడలో, గ్రామ గ్రామంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాం.
భారతీయ జనతా దేశానికి ఘనత.